Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
ఓ మహిళకు 39 సంవత్సరాల్లో 19 మంది పిల్లలు పుట్టారు. ప్రస్తుతం 20 బిడ్డను కనేందుకు సిద్ధంగా ఉంది. గమ్మత్తైన విషయం ఏమిటంటే పిల్లలందరికీ వేర్వేరు తండ్రులు ఉన్నారు. పిల్లలు దేవుడిచ్చిన వరమని మనం విన్నాం. సంతానం కలగడం అదృష్టానికి సంకేతం. చాలా మంది స్త్రీలు పిల్లల కోసం తహతహలాడుతున్నారు. సంతానం కోసం పూజలు చేస్తుంటారు, ఆలయాలను సందర్శిస్తుంటారు. ఈ రోజుల్లో కొంతమంది మహిళలు వివిధ కారణాల వల్ల పిల్లలు పుట్టలేకపోతున్నారని తెలిసింది. కానీ ఓ మహిళ మాత్రం పిల్లల్ని కనడమే తన ధ్యేయంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు 19 మంది పిల్లలకు జన్మనిచ్చిన ఓ మహిళ 20 బిడ్డకు జన్మనివ్వడానికి సిద్ధమైంది. ఇందులో కూడా ఓ ట్విస్ట్ ఉంది. ఆ 19 మంది పిల్లలకు వేర్వేరు తండ్రులు ఉన్నారు. 20 బిడ్డకు తండ్రి కూడా భిన్నంగా ఉంటాడు. విచిత్రం ఏమిటంటే ఆ మహిళ తాను చేసేది లాభదాయకమైన వ్యాపారమని చెబుతుంది. మేము మీకు చెబుతున్న మహిళ పేరు మార్తా. ఇప్పుడు ఈ మహిళ పేరు వరల్డ్ వైడ్గా వైరల్ అవుతుంది. కొలంబియాకు చెందిన 39 ఏళ్ల మహిళ పేరే మార్తా. మార్తాకు చాలా మందితో శారీరక సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాల ఫలితమే పిల్లలు కూడా ఉన్నారు. ఆమె ఇప్పటి వరకు 19 మంది పిల్లలకు జన్మనిచ్చింది. విచిత్రం ఏమిటంటే 39వ ఏట కూడా ప్రస్తుతం ఆమె మరోసారి గర్భవతిగా మారింది. మొత్తం 19 మంది పిల్లలను చూసుకుంటుంది. ఆమెకు కలిగిన సంతానంలో 17 మంది పిల్లలకు ఇంకా 18 ఏళ్ళు కూడా నిండలేదు. అయితే తన శరీరం సహకరించేంత వరకు తాను పిల్లలను కంటూనే ఉంటానని మార్తా చెప్పింది. ప్రతి బిడ్డకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందుతుందని మార్తా చెప్పారు. ఇది ఎక్కువ మంది పిల్లలను కలిగి ఉండడానికి ప్రేరేపిస్తుంది. ప్రతి బిడ్డను పెంచడానికి మార్తాకు ప్రభుత్వం సహాయం చేస్తుంది. పెద్ద బిడ్డకు 6,300 రూపాయలు, చిన్న పిల్లలకు 2,500 రూపాయలు అందజేస్తారు. ప్రతి నెల కొలంబియా ప్రభుత్వం మార్తాకు సుమారు 42,000 రూపాయలు ఇస్తుంది. పిల్లలను పోషించడంతో పాటు తాను జీవించడానికి డబ్బుతో పాటు స్థానిక చర్చి, ఇరుగు పొరుగు వారి నుండి కూడా సహాయం పొందుతుంది.